హాయ్ ఫ్రెండ్స్, ఎన్నో సంవత్సరాల నుండి ఆంధ్రప్రదేశ్లో సరైన ఏ ఉద్యోగం లేక, పెళ్లి కాక విసికి వేసారిన నిరుద్యోగులకు ఒక గొప్ప అవకాశం ఇప్పుడు వచ్చింది. అదే AP DSC mega DSC 2024. దీనిని ఎట్టి పరిస్థితుల్లో చేజార్చుకోకండి. కష్టపడి చదివిన పోస్టులు లేవు, చదవడానికి టైం లేదని సాకులు చెప్పడానికి మీకు ఇప్పుడు కుదరదు. పోస్టులు చాలా ఎక్కువ ఉన్నాయి. మీకు చదువుకోవడానికి టెట్కి 3 నెలలు, డిఎస్సికి 3 నెలలు టైం ఇచ్చారు. మీరు ఎస్ఏ అయితే, స్కూల్ అసిస్టెంట్ అయితే ఇంటర్ కంటెంట్ మ్యాథ్స్ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, మరిదైనా కావచ్చు. మీకు కష్టంగా ఉంటే కంటెంట్ కోచింగ్ సెంటర్ కూడా మీరు వెళ్ళవచ్చు. ఎందుకంటే ఇప్పుడు టైం ఉంది కాబట్టి మీ యొక్క మిగిలిన పనులన్నీ కూడా పక్కన పెట్టండి. ఆ పనులు చేసుకుంటూ ఉంటే మీరు జీవితాంతం కష్టపడుతూనే ఉండాలి. ఈ 6 నెలలు డిఎస్సి కోసం కొంచెం ఎక్కువ కష్టపడండి. గవర్నమెంట్ టీచర్ జాబు సాధిస్తే మీ జీవితం ప్రశాంతంగా ఉంటుంది, మీ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది. ఇంట్లో చదవడం కష్టం, ఎందుకంటే మనకు కొద్దిగా డిస్టెన్స్, పిల్లలతో ఫ్యామిలీతో కొద్దిగా డిస్టెన్స్ ఉంటాయి కాబట్టి మీరు ఎవరితోనైనా ఫ్రెండ్స్తో కలిసి ఒక దూరంగా ఒక రూమ్ తీసుకోండి. ఇంకా లేడీస్కి అయితే లేడీస్ హాస్టల్ అయినా ఉండండి, ఎందుకంటే ఇంట్లో చదవడం చాలా కష్టం కాబట్టి. అయితే టైంపాస్ చేసే స్నేహితులతో మీరు కలిసి రూమ్ తీసుకోకండి, మీకంటే బాగా చదివే స్నేహితులతో తీసుకోండి. ఎందుకంటే నాకు తెలుసు, నేను కూడా ఇదే విధంగా నాకంటే బాగా చదివే మిత్రులతో కలిసి ఒక రూమ్ తీసుకుని చదివాము. ఇద్దరం ఒకేసారి జాబ్ కొట్టాము. మీకు ఏదైతే ఎక్కువ కష్టంగా ఉంటుందో ఆ సబ్జెక్టుకి మాత్రమే కోచింగ్ తీసుకోండి, ముఖ్యంగా ఇంటర్మీడియట్ కంటెంట్ కోసం. అంతేగాని అన్ని సబ్జెక్టులకు కోచింగ్ తీసుకుంటూ కూర్చొని చదవకుండా టైం వేస్ట్ చేసుకోకండి. ఎక్కువ టైం మాత్రం చదవండి. అయితే కొంతమంది మేము కోచింగ్ వెళ్ళడానికి కుదరదు, మా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అంటే ఆన్లైన్ క్లాసులు కూడా చెప్పడానికి చాలా రకాల యాప్లు ఉన్నాయి, యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి. అయితే మీరు చాలామంది ఏదో ఒక కోచింగ్ సెంటర్ నమ్ముకొని, ఒకే యాప్ నమ్ముకుని, మీరు యూట్యూబ్ ఛానల్ నమ్ముకొని ఉంటే దాని మీద మీరు ఎట్టి పరిస్థితులు ఆధారపడవద్దు. అది కోచింగ్ సెంటర్ కావచ్చు, యాప్ కావచ్చు, ఏది మీకు కొంత మాత్రమే ఉపయోగపడుతుంది. మీరు ముఖ్యంగా మీరు బాగా కష్టపడాలి. ఒక్కో కోచింగ్ సెంటర్ ఒక్కో సబ్జెక్టు బాగా చెబుతారు, కొన్ని సబ్జెక్టులు సరిగా చెప్పలేకపోవచ్చు.
ముఖ్యంగా నా యొక్క ఆన్లైన్ కోచింగ్ గురించి ఈ Chaganam Srinivasulu CHASRI Studies గురించి చెప్పాల్సి వస్తే, నా దానిలో ఎక్కువగా చాలామందికి ఉపయోగపడింది సైకాలజీ, మ్యాథ్స్, జీకే, ఇంకా కొన్ని ఇంగ్లీషు, తెలుగు గ్రామర్ వీడియోలు కూడా ఉపయోగపడ్డాయి. ముఖ్యంగా సైకాలజీ, మ్యాథ్స్, జీకే చాలా చాలా ఉపయోగపడ్డాయి. ఎందుకంటే వీటికి వీడియోలు మరియు ఎగ్జామ్స్ రెండు కూడా ఉంటాయి. చాలామంది ఇష్టపడ్డారు. ముఖ్యంగా ఈ సైకాలజీలో 30కి 25 పైన ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మార్కులు వస్తున్నాయి. ఇంకా ఈ నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ కూడా మనకు మ్యాథ్స్ అనేది చాలా సులభంగా చెప్పడం జరిగింది. చాలా చాలా సులభంగా ఉంటాయి. నా యొక్క ఆన్లైన్ క్లాసెస్ ముఖ్యంగా టెట్కి మాత్రం అన్నీ సరిపోతాయి, ప్రతి ఒక్కటి కూడా సరిపోతాయి. ఇవన్నీ కూడా ఈ సబ్జెక్టులు, అన్ని సబ్జెక్టులు ఆన్లైన్ టెస్టులు కూడా మీకు 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉంటాయి. ఇవన్నీ టెలిగ్రామ్ గ్రూపులో ఉంటాయి. మీరు ఎవరైనా రాసుకోవచ్చు. ఈ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ను సబ్స్క్రిప్షన్లు కూడా ఇక్కడ డిస్క్రిప్షన్లో పెడతాను. మీరు ఒకసారి ఆ లింక్లు ఓపెన్ చేసి కూడా ఉన్నాయో కూడా చెక్ చేసుకోవచ్చు. 3వ తరగతి నుంచి 10th class వరకు ఉంటాయి. నిరుద్యోగ మిత్రులకు ఒక మంచి అవకాశం ఉంది. ఒక మంచి గ్రూపులు ఉన్నాయి వాట్సాప్లో. అవి మా యొక్క గవర్నమెంట్ టీచర్స్ యొక్క యూనియన్ అంటే APTF, Andhra Pradesh teachers federation యొక్క యూనియన్ నాయకుడు గౌరవనీయులు నీరుకట్టు మోహన్ దాస్ గారు ఈ డిఎస్సికి అంటే ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్లకి, టెట్ మరియు డిఎస్సిలకు ఉపయోగపడే 10 వాట్సాప్ గ్రూపులను క్రియేట్ చేసి వాటిలో మెటీరియల్ని అందజేస్తూ ఈ డిఎస్పి ప్రిపేర్ అభ్యర్థులకు కూడా నిస్వార్థంగా సేవ చేస్తున్నారు. వారికి మనందరూ కూడా ధన్యవాదాలు తెలపాలి. మీరు నా వాట్సాప్ నంబర్ 9182929797కి మెసేజ్ పెట్టండి. మీకు ఆ వాట్సాప్ గ్రూప్ లింక్ పంపుతాను. మీరు స్కూల్ స్టూడెంట్ అయితే ఆ ఏ సబ్జెక్ట్ అయితే ఆ సబ్జెక్ట్ అయితే అదే గ్రూప్ లింక్ జాయిన్ అవ్వచ్చు. ఎస్జిటి వాళ్ళైతే వాళ్ళ ఎస్జిటి గ్రూప్లు కూడా ఉన్నాయి. ఆ గ్రూప్ లింక్ కూడా మీకు పంపిస్తాను. వాటిలో మీరు లింక్ ఓపెన్ చేసి గ్రూప్లో జాయిన్ కావచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయవచ్చు. మీకు టెట్ డిఎస్సి గురించి ఏమైనా డౌట్స్ ఉంటే ఆ గ్రూపుల్లో అడగవచ్చు. మన మిత్రులు కూడా సమాధానం చెప్తారు. ఇంకా ఏదైనా మెటీరియల్ కావాలంటే వాటి గురించి కూడా మెసేజ్ పెట్టవచ్చు. మీ వద్ద కూడా ఏదైనా మెటీరియల్ ఉంటే ఆ మెటీరియల్ కూడా మీరు ఆ గ్రూపుల్లో షేర్ చేసుకోవచ్చు. అయితే ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, చాలామంది మీకు డిఎస్సి సాధించాలి, గవర్నమెంట్ టీచర్ జాబ్ సాధించాలనే తపన, కసి ఉంటాయి, కానీ కృషి ఉండదు. వాడు గుర్తుపెట్టుకోండి, మనకి ఏదైనా సాధించాలంటే కసి ప్లస్ కృషి is equal ఋషి అన్నారు. అంటే కసితో పాటు కృషి కూడా ఉండాలి. అప్పుడు మాత్రం ఋషి అంత గొప్పవాడు కాగలం.
అది బాగా గుర్తుపెట్టుకుని. అంతేగాని 24 గంటలు వాట్సాప్లో మెసేజ్లు, అది కావాలి, ఇది కావాలి, ఆ పీడిఎఫ్ కావాలి, ఈ పీడిఎఫ్ కావాలి, ప్రతి డౌట్స్ అనవసరంగా 24 అవర్స్ చాటింగ్ చేసుకుంటూ ఉంటే ఇటువంటి వారికి ఎట్టి పరిస్థితుల్లో జాబు సాధించలేరు ఇటువంటి వారు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళు చదువుకోవడానికి ఎక్కువ టైం కేటాయించరు, ఎప్పుడు చాటింగే, 24 అవర్స్ చాటింగ్ చేసుకుంటూనే ఉంటారు. అందువల్ల ఈ సెల్ ఫోన్ అనేది బాగా గుర్తుపెట్టుకోండి. అది ఒక విధంగా శత్రువు కావచ్చు, మిత్రుడు కావచ్చు. అది ఉపయోగించుకునే విధంగా అంటే ఒక చెప్పే కదా, ఒక చాకు కత్తి ఉంది కదా, ఆ కత్తితో మనము ఉపయోగించుకోవచ్చు. అంటే టమాటాలు లాంటి కూరగాయలు కోసుకుని ఉపయోగించుకోవచ్చు, లేకపోతే మనుషులు కూడా చంపవచ్చు. అటువంటిది ఇది చాలా చాలా డేంజర్ గుర్తుపెట్టుకుని సెల్ ఫోన్ అనేది. అందువల్ల సెల్ ఫోను వాడుకుంటే బాగా వాడుకోవచ్చు, నష్టం చేసుకుంటే నష్టం కూడా చేసుకోవచ్చు. అందువల్ల మీరు ఆ ఫోన్ని సైలెంట్ పెట్టండి. ఫస్ట్ సైలెంట్ పెట్టి పక్కన పడేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే రోజులు ఎప్పుడైనా సాయంకాలం పూట ఏదో ఒక టైంలో మీరు ఒక గంట మాత్రమే, ఆ గంటలో మాత్రమే మీరు ఈ వాట్సాప్ మాత్రం ఓపెన్ చేయండి. అంతేగాని ఎప్పుడు ఎవరైనా మెసేజ్ వచ్చినప్పుడు వెంటనే ఓపెన్ చేసుకుంటూ కూర్చుంటే ఇంకంతే, కానీ మీకు తెలియకుండానే టైం అయిపోతుంది. ఎవరైనా ఫోన్ చేసినా మాట్లాడడానికి టైం ఆటోమేటిక్గా తెలియకుండా అయిపోతుంది. అందువల్ల ఏమైనా ఫోన్ చేసినా, వాట్సాప్ మెసేజ్ పెట్టినా, వాట్సాప్ స్టేటస్లు కానీ ఏదైనా సరే ఒక రోజులో ఒక గంట ముందుగా టైం కేటాయించుకుని ఆ టైం మాత్రం ఓపెన్ చేసి ఆ వాట్సాప్ చూడండి. అంతేగా లేకపోతే అనవసరంగా మీకు టైం వేస్ట్ అవుతుంది. మీరు రోజుకి దాదాపుగా 15 గంటలు చదవాలి. ఒక టైం టేబుల్ వేసుకొని ఆ టైం టేబుల్ ప్రకారముగా రోజుకి ఈ అన్ని సబ్జెక్టులు కవర్ అయ్యేటట్టు ఒక్కొక్క సబ్జెక్టుకి 2 గంటల చొప్పున ఈ విధంగా వేసుకొని అన్నీ కూడా కవర్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఈరోజు ఇది చదువుతా, ఇది అయిపోవాలి, కంప్లీట్ కావాలని చెప్పి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ రోజు అది కంప్లీట్ అయ్యేటట్టు చేసుకోండి. ఆ విధంగా చదివితే మీరు టైం టేబుల్ ప్రకారం చేసుకొని చదివితే మీరు అది కూడా పూర్తి చేయగల సిలబస్, లేకపోతే పూర్తి చేయలేరు. నేను ఈ టెట్ మరియు డిఎస్సి కూడా ఒక టైం టేబుల్ తయారు చేయాలని అనుకుంటున్నాను. దాని ప్రకారం కూడా టెస్టులు కూడా పెడదాం అనుకుంటున్నాను. ఒకవేళ చేస్తే కూడా ఈ గ్రూపులు ఎక్కడన్నా పెడతాను, ఇక్కడ మీకు కామెంట్లు కానీ లేకపోతే డిస్క్రిప్షన్ పెడతాను, వాటి కూడా ఫాలో అయ్యి మీరు కూడా ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీరు తొందరగా ఇప్పటి నుంచే చదవడం మొదలు పెట్టండి. వాట్సాప్ గ్రూప్లో వచ్చే ఈ పీడిఎఫ్ని ఎక్కువగా చదవద్దు. చాలామంది పెడుతుంటారు, నేను కూడా పంపిస్తుంటాను పీడిఎఫ్, రకరకాల పీడిఎఫ్లు పంపిస్తున్నాను. చాలామంది కూడా చాలా రకరకాల సైకాలజీ కావచ్చు, అన్ని సబ్జెక్టులు కూడా పీడిఎఫ్ పెడుతూ ఉంటారు. ఎన్ని పెట్టినా కూడా ఇంకా పీడిఎఫ్ కావాలి, అది కావాలి, ఇది కావాలని అడుగుతున్నారు. వాడు గుర్తుపెట్టుకోండి, పీడిఎఫ్ని దాదాపుగా ఎట్టి పరిస్థితులు చదవద్దు.
మనం చదవాల్సింది బుక్స్. ఖచ్చితంగా బుక్స్ దగ్గర పెట్టుకోండి, బుక్స్ చదవండి, డబ్బులు ఖర్చైనా పర్వాలేదు. బుక్ షాప్కి వెళ్ళి ముఖ్యంగా మీరు కంటెంట్ బుక్స్ అని కూడా గవర్నమెంట్ టెక్స్ట్ బుక్ ఖచ్చితంగా తీసుకోండి. మీ గవర్నమెంట్ టెక్స్ట్ బుక్ ఇప్పుడు ఎడ్జిట్కి అయితే 3వ తరగతి నుంచి 10th class వరకు సేకరించండి. అదే స్కూల్ స్టూడెంట్ వాళ్ళైతే 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా మీ బుక్స్ సేకరించండి. టెక్స్ట్ బుక్స్ మాత్రమే బాగా కష్టపడి చదవండి. ఏమైనా దొరకని పక్షంలో అప్పుడు మాత్రమే మెటీరియల్ తీసుకోండి. ముఖ్యంగా S&S publications material కూడా దగ్గర బాగుండవచ్చు, ఆ మెటీరియల్ తీసి చదవండి. అంతేగాని పీడిఎఫ్లో చదవడం చాలా చాలా కష్టం. ఎప్పుడైనా అత్యవసర పరిస్థితుల్లో దొరకకపోతే, బుక్ దొరకకపోతే అప్పుడు మాత్రమే పీడిఎఫ్ తీసుకుని, అది కూడా పీడిఎఫ్ను కూడా ప్రింట్అవుట్ తీసుకుని చదవండి. అంతేగాని ఈ పీడిఎఫ్లో ఎట్టి పరిస్థితుల్లో మీరు చదవద్దు. ఇంకా కొంతమంది సిలబస్ ఏమో చూసుకోరు, సిలబస్ చూసుకోకుండానే గుడ్డిగా ఏదో చదువుతూ ఉంటారు, అంటే అన్నీ వచ్చునుకుంటారు, కానీ ఎగ్జామ్ పోయిన తర్వాత ఏం రాయలేరు అక్కడ. అందువల్ల ఖచ్చితంగా మీరు నోటిఫికేషన్ ఇచ్చిన సిలబస్ చూడండి. టెట్కి ఏ సిలబస్ ఇచ్చాడు, డిఎస్సికి ఏ సిలబస్ ఇచ్చాడు చూసుకోండి. ఆ సిలబస్ చూసుకొని ఆ సిలబస్లు ఏమున్నాయో అవి మాత్రమే చదవండి. అంతేగాని అనవసరంగా అన్ని చదవడం అవసరం లేదు. ఆ సిలబస్ చూసినప్పుడు మనం ఏం మిస్ చేసామనేది కూడా, అంటే మనం చదివేటప్పుడు ఆ సిలబస్ ఉందా లేదా, అంటే మనం చదువుతాం లేదా, మనం చదువున్న బుక్స్లో ఉండా లేవా, మా కోచింగ్లో ఇస్తున్నా లేదా, లేని పక్షంలో ఇప్పుడు నా కోచింగ్ కావచ్చు, వేరే కోచింగ్, ఇప్పుడు నేను చెప్పేవాడు కొన్ని మిస్ అయినప్పుడు వాటికి సంబంధించి కూడా వేరే బుక్స్లో మీరు ఖచ్చితంగా చదువుకోవచ్చు. మన Chaganam Srinivasulu Chasri studies YouTube ఛానల్లో అన్ని వీడియోలు కూడా మీకు ఉచితంగా ఇస్తున్నాను. దాదాపు 500 పైన వీడియోలు ఉన్నాయి. ఈ వీడియోని ఇంతకుముందు చాస్రీ స్టడీస్ యాప్లో పెట్టి మీరు పే చేస్తే, డబ్బులు పే చేస్తే కానీ అవి ఓపెన్ అయ్యేవి. ఇప్పుడు అలాంటి అవసరం లేదు. అన్ని వీడియోలు మీకు యూట్యూబ్లో ఉంచాను. మీరందరూ కూడా ఉచితంగా, పైసా కూడా పే చేయని అవసరం లేదు, ఉచితంగా చూడవచ్చు. అయితే వాటికి సంబంధించి ప్రతి వీడియోకి ఒక్కొక్క ఎగ్జామ్ ఉంటుంది, ఆన్లైన్ టెస్ట్ ఉంటాయి. ఈ ఆన్లైన్ టెస్ట్లో మాత్రమే మీరు నామాత్ర ఫీజు తీసుకుంటున్నాను. ఎందుకంటే వాటికి వెబ్సైట్ కొద్దిగా మనీ పే చేయాలి కాబట్టి కొద్దిగా నామాత్ర ఫీజు మీద తీసుకుంటున్నాను. మీరు మెసేజ్ పెడితే, ఒకవేళ మీరు కానీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కానీ ఇంకా చాలా నిరుపేద అయితే మీరు నిజాయితీగా నాకు మెసేజ్ పెడితే ఖచ్చితంగా ఇంకా కూడా ఫీజు తగ్గిస్తాను. అంటే అన్ని సబ్జెక్టులు కలిపి మొత్తం ఒక సబ్జెక్టు కాదు, మామూలుగా ఒక సబ్జెక్టుకి ఎవరైనా కూడా కోచింగ్లో 800 రూపీస్ తీసుకుంటారు, 800 తీసుకుంటారు. నేనైతే ఒక సబ్జెక్ట్ అని కాదు, ఆల్ సబ్జెక్ట్స్కి అన్నిటి కలిపి ఆన్లైన్ టెస్టులు కలిపి దాదాపు 2000 పైన ఆన్లైన్ టెస్టులు కలిపి 800 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాను కొత్త వారికి. ఓల్డ్ స్టూడెంట్కి అయితే నా దగ్గర చదివిన వాళ్ళకి 600 తీసుకుంటున్నాను. ఇంకా మీరు చెప్పే కదా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కానీ నేను చాలా నిరుపేదంటే ఇంకా తగ్గిస్తాను. అది కూడా నిజాయితీ చెప్పండి, గురువుని మోసం చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. నిజాయితీ చెప్తే ఖచ్చితంగా మీకు తగ్గిస్తున్నాను. ఇంకా మీరు ఎటువంటి అనవసర ఆలోచన పెట్టుకోకుండా సిలబస్ తొందరగా 2 నెలల లోపల పూర్తి చేసుకోండి. మళ్ళీ మరోసారి కూడా రివిజన్ చేసుకోవచ్చు, నెక్స్ట్ ఇంకొక నెల ఉంటుంది కాబట్టి. చాలామంది మాకు టెట్లో మంచి మార్కులు వచ్చాయి, ఇక టెట్ రాయడం అవసరమా, నేను డిఎస్సికి ప్రిపేర్ అవుతాను అని అనుకుంటుంటారు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, డిఎస్సికి ఉన్న సిలబస్సే దాదాపుగా 90% టెట్ కూడా ఉంటుంది. అందువల్ల టెట్కు మీరు సపరేట్గా ప్రిపేర్ కాని అవసరం లేదు. మీరు టెట్ ప్రిపేర్ అయితే ఆ సిలబస్ కూడా మీకు డిఎస్సికి ఉపయోగపడుతుంది. కొద్ది తేడా మాత్రం టెట్కి డిఎస్సికి తేడా ఏంటంటే, టెట్లో జీకే ఉండదు, పర్సనల్ ఎడ్యుకేషన్ విద్యా దృక్పథం ఉండదు, సైకాలజీ కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. మిగతా అంత కంటెంట్ అనేది రెండింటికి ఉంటుంది, టెట్కి ఉంటుంది, డిఎస్సికి కంటెంట్ అనేది అది ఉంటుంది, మెథడాలజీ కూడా రెండింటికి ఉంటుంది. ఒక సైకాలజీ మాత్రం టెట్లో ఎక్కువగా ఉంటుంది. ఈ సైకాలజీ టీఎస్లో కూడా ఉంటుంది, అయితే కొద్దిగా ఉంటుంది, క్లాస్ రూమ్ సైకాలజీ కొద్దిగా ఉంటుంది. అయితే డిఎస్సిలో ఎక్స్ట్రా చదువుకోవాల్సింది GK, current affairs, personal education లేదా విద్యా దృక్పథాలు. అందువల్ల మీరు దాదాపుగా ఈ టెట్కి బాగా ప్రిపేర్ అవ్వండి. ఈ టెట్కి 3 నెలలు టైం ఇచ్చింది కాబట్టి ఆ టెట్కి బాగా ప్రిపేర్ అయ్యి, దీంతోపాటు ముఖ్యంగా స్కూల్ స్టూడెంట్ వాళ్ళు మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎడ్జిట్ వాళ్ళు నో ప్రాబ్లం, స్కూల్ స్టూడెంట్ వాళ్ళు మాత్రం ఇప్పటి నుంచే డిఎస్సి సంబంధించి మీకు ఇంటర్మీడియట్ కంటెంట్ ఇప్పటి నుంచి చదివితేనే మీరు అది కవర్ చేయగలరు, లేకపోతే కష్టం. కాబట్టి మీరు టెట్ ప్రిపేర్ అవుతూ స్కూల్ స్టూడెంట్ వాళ్ళు మాత్రం కంటెంట్ కూడా ఇంటర్మీడియట్ కంటెంట్ చెప్పేది, ఇంటర్మీడియట్ కంటెంట్ మాత్రం ఇప్పటి నుంచే చదువుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ టెట్ అయిపోయిన తర్వాత మళ్ళీ టైం ఉంటుంది కాబట్టి అప్పుడు మీకు ఈ GK, current affairs, personal education చదువుకుంటే సరిపోతుంది. అయితే ఇంకా కరెంట్ అఫైర్స్ అనేది కూడా ఇప్పటి నుంచి చదువుకుంటే మంచిది, ఎందుకంటే అది అనంతం కాబట్టి ఇప్పటి నుంచి న్యూస్ పేపర్స్ కానీ మిగతా కూడా ప్రాక్టీస్ చేసుకుంటూ పోండి. ఎందుకంటే ఒక్క మార్క్ కూడా చాలా ఇంపార్టెంట్, అందువల్ల కష్టపడి బాగా చదవండి. ఓకే ఫ్రెండ్స్, మరెందుకు ఆలస్యము, ఇప్పుడే మీ ప్రిపరేషన్ మొదలు పెట్టండి. Okay friends, all the best. Me Chasri Chaganam Srinivasulu.